హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో కొబ్బరి అన్నం చికెన్ కర్రీ అండి. నేను ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక పావు కప్పు మీల్ మేకర్ తీసుకుని నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోయిద్ది. ఈ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్లాస్తో మూడు గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకున్నాను. కడిగి తీసుకున్న బియ్యాన్ని ఒక పావు గంట నానబెట్టుకోవాలండి. కొబ్బరి ముక్కలు నీట్గా నీళ్ళలో కడిగి కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసి వాటర్ పోసి పాలు తీసుకోవాలండి. ఇప్పుడు కొబ్బరి పాలు తీసాం కదండి, గిన్నెలో నాలుగు గ్లాసులున్నర కొబ్బరి పాలు వేసుకోవాలి. నాకు కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి, పోసేసా, ఏం కాదు. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర పాలు పోసుకోవాలండి. పాలు చిక్కగా ఉండాలి. ఇక్కడ చూపించిన ఆరు స్పైసెస్ అన్ని వేసుకోవాలండి. తర్వాత బంగాళదుంపలు రెండు, క్యారెట్ ఒకటి, ఏడెనిమిది పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పులు, కొంచెం కరివేపాకు, ఒక రెండు చిన్న ఉల్లిపాయలు కట్ చేసి ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూద్దాం రండి. చిన్న డబరా పెట్టుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ దినుసులన్నీ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి కొద్దిసేపు వేయించుకున్నాక జీడిపప్పులు, బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు, మీల్ మేకర్ వేసి కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకోవాలి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. బియ్యం వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలిపాక కొబ్బరి పాలు పోసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కొబ్బరి రైస్ ఉడికిపోయిందండి. దీనిపైన కొంచెం నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపి దించేయడమేనండి. అంతేనండి, వేడివేడి కొబ్బరి అన్నం రెడీ. ఇప్పుడు చికెన్ ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ మీద గిన్నె పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మూడు ఉల్లిపాయలు కోసుకున్నానండి ఇక్కడ. మూడు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. అది వేగాక ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. చికెన్ కర్రీని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గాక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి బాగా కలిపి రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. బాగా మగ్గాలి. బాగా మగ్గిపోయిందండి. మగ్గిపోయాక ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. కొంచెం ఉడికాక చికెన్ మసాలా, కొంచెం స్టార్ మసాలా, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి కాసేపు ఉడికించుకుంటే అయిపోయిందండి చికెన్ కర్రీ రెడీ. ఆగండి ఆగండి, వెళ్ళే ముందు లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ నొక్కండి. మీరు ఇలా టంగ్ అని కొట్టారనుకోండి, నా వీడియోస్ టింగ్ అనుకుంటే మీ దగ్గరికి వచ్చేస్తాయి. కొబ్బరి అన్నం చికెన్ కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోవద్దు. అంతేనండి ఈరోజు విశేషాలు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye. కొత్త ఛానల్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనదండి.